సీడ్స్ నుంచి వచ్చాము. అయితే విత్తనం నుంచి మళ్ళీ విత్తనం కాయలో వచ్చినంత వరకు, ఒక రైతుకి విత్తనం ఇచ్చిన తర్వాత ఆ విత్తనము కాసినటువంటి కాయ వరకు అభిప్రాయ సేకరణ కోసం మేము ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామం పేరన్నా కందులవారిపాలెం పెదకోటిరెడ్డి కోటిరెడ్డి వారి కళ్ళంలో ఉన్నామండి.
అందులో వారి పాలెం. కోటిరెడ్డి. కోటిరెడ్డి.
బాలా అనే కాయ కళ్ళంలో ఉన్నాం మనం. ఇప్పుడు వచ్చేసరికి రైతు అభిప్రాయ సేకరణ తీసుకోబోతున్నాము. కోటిరెడ్డి గారు, మీరు మిగతా రైతులందరికీ నమస్కారం అండి. మేమైతే ఈ విత్తన అభిప్రాయ సేకరణలో భాగంగా మా మొదటి ప్రశ్న ఏందయ్యా అంటే, ఈ విత్తనాన్ని పెట్టిన దగ్గర నుంచి మీ నలుగురు చూసినారా?
చూసాం.
చూసిన.
వాస్తవమేనా? అయితే పెట్టిన దగ్గర నుంచి చూసినారు కదా, ప్రథమంగా వచ్చేటువంటి జబ్బు ఏదైనా ఉందంటే
తాడుగట్టి చేయను అయితే
వైరస్
దీనికి మనిషికి తలనొప్పి, జ్వరం వచ్చినట్టు దీనికి వైరస్ రావడం అనేది సర్వసాధారణమైన జబ్బు. సో ఈ జబ్బు ఏమైనా గమనించినారా మీరు?
లేదు.
జబ్బు అంటే ఏంది? అది
వైరస్.
వైరస్
వైరస్. బాలా అనే విత్తనానికి వైరస్ రావడం మీరు గమనించారా?
లేదు.
లేదు ఇప్పుడు
లేదు.
మీ విత్తనాలకు వచ్చిందా?
వచ్చింది.
వచ్చింది,
ముందుగా వచ్చిందా, లేటుగా వచ్చిందా?
ముందుగానే వచ్చింది.
ముందుగానే వచ్చింది.
సో అంటే మిగతా రకాలు మీరు వేరే రకాలు వేసినారు, వేరే కంపెనీ విత్తనాలు, వాటికి మాత్రం వైరస్ వచ్చింది అంటున్నారు. బాలా అనే విత్తనానికి రాలేదంటున్నారు.
రాలేదు.
నల్ల తామర పురుగును తట్టుకుందా లేదా ఇది?
తట్టుకుంది.
బాబాయ్ మీరు చెప్పాలి.
ఇంకా అది మేము చేలో పోయి వాస్తవం.
ఆయన చేలోకి వచ్చి చూడాలి.
మీరు చూసారా?
వాళ్ళు పోయిన వాళ్ళు
వాళ్ళ చేలోకి వస్తారు.
మీరైతే చూడలే, మీ ముగ్గురు పోయిందా?
వాళ్ళు పోయేవాళ్ళు.
మీరు చూసి చెప్తున్నారా ఏదో అడుగుతున్నామని?
మేము ముగ్గురు పోయేవాళ్ళం.
వాళ్ళిద్దరూ చూశారు, నేను కూడా పోయాలే
నేను చూస్తున్నాను.
చూసే చెబుతాను.
కానీ నేను పోయాను, వాళ్ళిద్దరు పోయారు ఎక్కువగా.
ఒక్కళ్ళొక్కళ్ళు చూరు. మీరు పోయారా? మీరు చెప్పండి బాబాయ్.
పొయ్యి బాగా తట్టుకుంది, అది తట్టుకుంది.
నల్ల తామర పురుగు తట్టుకుంది. అయితే బాబాయ్ వైరస్ అంటే గజ్జిని, గుబ్బను, నల్లిని ఈ మూడింటిని తట్టుకుంది అంటున్నారు. మరి ఈ మూడింటిని తట్టుకున్నప్పుడు రైతుకు పెట్టుబడి తగ్గాలి ఈ విత్తనం వల్ల. ఇది మీరు వారానికి 2 రోజులు 3 రోజులు కొడితే ఈ రైతు ఒక రోజే కొట్టాలి.
అంతే అంతే.
అంటే ఒక రోజు అంటే 7 రోజులలో ఒక రోజే మందు కొట్టాలి. మీరు చెప్పింది వాస్తవం అయితే నేను చెప్పింది ఈ మాట కూడా వాస్తవం కావాలి. అవునా కదా కొట్టేటి బాబాయ్?
అగు
వారానికి ఒక్కోసారి కొడతావు, 2 సార్లు కొడతావు, వీళ్ళు ఎన్నిసార్లు కొడతారు, మీరు ఎన్నిసార్లు కొడుతున్నారు?
మేము 3 సార్లు కొడితే ఆయన 2 సార్లే కొట్టేది.
అంతే.
నువ్వు చెప్పు బాబాయ్. ఇప్పుడు ఈ మాట వాళ్ళు కాదు, నువ్వు చెప్పాలి బాబాయ్.
చెప్పు ఏమో.
అంతే అంతేలే అంతేలే. పెట్టుబడి మీడియమేలే పెట్టల.
పెట్టుబడి దీనికి తగ్గుతుంది అంతే కదా. ఇప్పుడు మీరు 2 సార్లు కొడుతున్నారు వేరే విత్తనం వేసుకొని, ఆయనేమో
నేను ఒకసారి కొట్టి
ఒక్కసారే కొడుతున్నాడు
ఒక్కసారి కొడుతున్నారు అంతే కదా. నల్లిని వైరస్ని తట్టుకున్నది అంటే రైతుకి ఆటోమేటిక్గా పై జోబిలోకి డబ్బు తగ్గి కింది జోబిలోకి డబ్బు రావాలంటే ఈ కాయ నాణ్యత ఉండాలి.
తగ్గినట్టు.
వైరస్ని తట్టుకుంది, నల్లిని తట్టుకుంది, పెట్టుబడిని తగ్గించింది. అలాంటప్పుడు ఇది దీంట్లో నాణ్యత ఉండాలి. మరి ఇప్పుడు కళ్ళంలో, దాని కళ్ళంలో నిల్చొని ఉన్నాం, దీంట్లో నాణ్యత ఉందా, నాణ్యత లోపం ఉందా?
ఉంది, నాణ్యత ఉంది, బాగానే ఉంది.
నాణ్యత ఉందా? ఉందని ఎలా చెప్తున్నారు మీరు?
ఎందుకంటే తాలుగాయలు లేవు,
తాలుగా లేదు,
లేదు,
తాలుగాయలు లేవు.
తాలుగాలు ఉన్నాయి.
కళ్ళమేమో దగ్గర దగ్గర ఎకరంలో 20 క్వింటాలు తెగింది.
ఇదే వాస్తవం చెప్పండి.
వాస్తవమే, వాస్తవం,
ఆ?
20 ఒకటి అటో ఇటో.
అబద్ధం చెప్పాల్సిన పని లేదు.
సో రైట్. అయితే బాబాయ్ మీరు అన్నట్టు సరే బాబాయ్ కొట్టండి
అవును, కింద
మనం ఎర్రగాకుండా
బాబాయ్ ఒక్క నిమిషం. ఇది నిన్నంటలేను, ఎందుకంటే పక్కన రైతులు చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నది అబద్ధం అయితే మీరు అబద్ధం అని చెప్పండి కొట్టండి బాబాయ్, ఎందుకంటే సాగు చేసిన రైతే ప్రత్యక్ష సాక్షి ఈ విత్తనానికి. సో ఇది నిజం, మనం మాట్లాడుతున్నది నిజం, నిర్ణయం చూస్తున్న రైతుది, అవునా కదా?
అంతే అంతే
రైట్. సో మీ అంటే మీ నలుగురు చెప్పండి అభిప్రాయం. సో బాలా విత్తనం వల్ల పెట్టుబడి తగ్గుతుంది అంటారు, అవునా కదా?
అంతే. వాస్తవం.
మిగతా అంటే మీరే సాక్ష్యం. పెట్టుబడి తగ్గిందా పెరిగిందన్న దానికి సాక్షులు రైతులే.
అంతే రైతులేగా.
చూస్తున్న రైతు మీరు కూడా వేరే విత్తనం సాగు చేస్తున్నారు.